Hi friends, welcome to Aasrithaa's creations. మా ఇల్లు అంటే నాకు ఎంత ఇష్టమో, ఎందుకు ఇష్టమో, మా ఇంట్లో ఉండే ప్లస్లేంటి మైనస్లేంటి అనేది మీకు చూపిస్తాను, చూపిస్తూ చెప్తాను వినండి. ఇక్కడ చూడండి, డోర్ తెరుస్తూనే ఆకాశం ఇంత అందంగా చూస్తుంటేనే ప్లెజెంట్ మూడ్లోకి వెళ్ళేటట్లు ఉంటుంది.
సూర్యోదయాన్ని చూస్తూ ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యునికి
నమస్కారం చేసుకోవడానికి అనువుగా మా ఇల్లు అయితే ఉంటుందండి. డోర్ తీయంగానే ఇలా కనిపిస్తారనమాట.
అదేవిధంగా సూర్యోదయానికి ముందే
ఎదురింటి నుంచి వచ్చిన వేప చెట్టు, డాక్టర్ అంకుల్ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన వేప చెట్టు మా ఇంట్లోకి వచ్చేసి ఉంటుంది. వేప చెట్టు కూడా అమ్మవారి స్వరూపం కదా, చాలా చాలా ఇష్టం నాకు. చూడండి, రోడ్డుకు అవతలని ఉంటుంది వేప చెట్టు. ఆ వేప చెట్టు ఒక కొమ్మ మా ఇంట్లోకి వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఈ వేప చెట్టు ఎవరన్నా చూస్తే మాదేమో అనుకుంటారు. అలా గ్రిల్లోంచి బయ లోపలికి వచ్చేసిందండి. చాలా చాలా ఇష్టం నాకు ఈ చెట్టు అంటే. ఒకానొక టైంలో పూర్తిగా ఎండిపోయినట్లు అయిపోయింది కోవిడ్ టైంలో. అలాంటి చెట్టును కూడా మేము పైనుంచి నీళ్లు పట్టి స్ప్రింకిల్ చేసి, అదేవిధంగా కిందికి వెళ్ళి వాటరింగ్ చేసి అలా మళ్ళా మొక్క చిగురించేటట్లు చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. దాదాపు ఈ ఇంట్లో మేమైతే ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాము. కింద అయితే ఒక టూ ఇయర్స్ అంటే ట్వంటీ టూ ఇయర్స్. ఈ వీధిలో అయితే ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడే ఉన్నామండి. అందువల్ల ఇల్లు కొద్దిగా చిన్నదైనా కొంచెం కంజెస్టెడ్గా ఉన్న మా పిల్లలైనా మేమైనా ఈ ఇంట్లో ఉండడానికే బాగా ఇష్టపడతాం. చూసారు కదా ఒక కొమ్మ ఎలా వచ్చేసిందో ఇంటి లోపలికి. నేనే ఇంకా లోపలికి అలా వచ్చేసిండేదాన్ని అలా పెట్టేశాను. చాలా చక్కగా ఉంటుంది. అందులో వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిది కదా. అదేవిధంగా మనకు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్గా పనిచేసే ఈ వేప చెట్టు మన ఇంట్లో ఉన్నట్టుగానే భావించుకోవచ్చండి. ఇదో ఒక చూడండి, ఇక్కడ ఒక కొమ్మ ఇలా వచ్చేసింది. ట్వంటీ టూ ఇయర్స్గా ఈ వేప చెట్టు నుంచి వచ్చే వేప పూతతోనే ఉగాది పచ్చడి చేసుకుంటామండి. ఒకే ఒక్క సంవత్సరం మాత్రము, ఎందువల్ల అదే చెప్పాను కదా, కోవిడ్ టైంలో వన్ ఇయర్ చెట్టుకు ఆకులు కానీ పూత కానీ ఏమీ లేకుండా పోయింది. చాలా బాధ అనిపించింది ఆ టైంలో అయితే. ఇప్పుడు చూస్తే ఇది ఈవినింగ్ టైం అండి, చంద్రోదయం. మనము సూర్యోదయాన్ని చూడొచ్చు, చంద్రోదయాన్ని చూడొచ్చు, అదేవిధంగా సూర్యాస్తమయాన్ని కూడా చూడొచ్చండి మా ఇంటి నుంచి. చ అందులో సిటీస్లో అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకు ఎలాంటి ఫెసిలిటీ ఉండదు. సూర్యోదయం, చంద్రోదయము, అదేవిధంగా లైటింగు, ఎండ అనేది. కానీ అలాంటి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాల అన్ని సౌకర్యాలతో గాలి వెలుతురు అన్నీ ఉన్న ఇల్లు అని చెప్పవచ్చు. కాకపోతే దీంట్లోనూ కొన్ని మైనస్లు ఉంటాయి. ఇప్పుడు చంద్రుడిని చూస్తున్నారు కదా, ఇది అర్లీ మార్నింగ్ అండి. ఫైవ్ ఓ క్లాక్ అప్పుడు చూస్తే చంద్రుడు ఇలా కనిపిస్తూ ఉంటాడు మా ఇంట్లో నుంచి. ఆ చంద్రకిరణాలు కూడా ఇంట్లోకి పడతాయి, డైరెక్ట్గా బెడ్రూమ్ వరకు కూడా వస్తాయండి. సూర్యకిరణాలు అయితే మార్నింగ్ టైము ఒక బెడ్రూమ్ లేక పడతాయి. అదేవిధంగా చంద్రకిరణాలు కూడా నైట్ టైం అయితే చక్కగా ఇంట్లోకి వస్తాయండి. ఇలాంటి వాతావరణం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఒక రెండు మూడు రోజులు సూర్యుడు కనిపించకపోతే నాకు ఏదో డల్గా మూడీగా అనిపిస్తుంది. అదేవిధంగా చలికాలం చూడండి, మంచుతో కప్పేసి ఎలా ఉందో. ఇది అయితే ఏడు గంటలు అంటే ఉదయం ఏడు గంటలప్పుడు ఎలా ఉందో, అస్సలు కొండలు కానీ ఏమీ కనిపించకుండా మొత్తం మంచుతో కప్పేస్తున్నాయి ఇండ్లు కానీ చెట్లు కానీ. సెవెన్ థర్టీ అరౌండ్ ఆ టైంలో ఇలా ఉంది మా ఇంటి చుట్టుపక్కల ముందు ప ముందు వైపు అంతా కూడా. అదేవిధంగా నాకు ఇంకొక ముఖ్య విషయం కూడా మీకు తెలియజేస్తాను, చూపిస్తాను ఉండండి. ఇలా పౌర్ణమి అప్పుడు కానీ, ప్రతిరోజు చంద్రుడు వచ్చేటప్పుడు కానీ కాసేపు అలా వెన్నెల్లో మనం కూర్చుంటే ఆహ్లాదంగా ఎంతో మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదా. అలాంటి అంతా కూడా నేను ఆస్వాదిస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ అటు ఇటు తిరుగుతూ ఉంటానండి బయటికి ఇంట్లోకి. ఒక చోట సైలెంట్గా కూర్చోవాలంటే నాకు నచ్చదు. ఇది కూడా early morning around five five thirty ఆ టైంలో చంద్రుడు అన్నమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నారో చూడండి. అది కూడా మా ఇంట్లోంచి కనిపించే దృశ్యమే. ఇలాంటి అద్భుతమైన దృశ్యాలన్నింటినీ చూడాలంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉండాల్సిందే. అన్నిటికంటే ఎక్కువగా ఇష్టపడేది నిద్రలేస్తూనే చూసేది ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఏడుకొండలు కూడా మా ఇంట్లో నుంచి చక్కగా కనిపిస్తాయి. అదేవిధంగా శంకు చక్ర నామాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి అనుభూతి ఆనందం అందరికీ ఉండదు. ఇదైతే నేను నా అదృష్టంగానే భావిస్తానండి ఎప్పుడు కూడా. కాకపోతే ఎవరైనా కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు ఎందుకు ఇంత చిన్న ఇంట్లో ఉండారు, ఇంకా ఇక్కడే ఉన్నారా ఇన్నేండ్ల నుంచి అని అడుగుతూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ అన్నీ చెప్పలేం కదా. మన అనుభూతి అనేది మనకే అర్థమవుతుంది, పక్కన వాళ్ళకైతే మనం ఎక్స్ప్రెస్ చేయలేము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కొండలు, అవేనండి. ఆ కొండల మీదే ఆ వెంకటనాథుడు కొలువై ఉండేది, వెంకటేశ్వర స్వామి. ప్రతిరోజు ఈ కొండలను చూస్తూ మురిసిపోతూ ఉంటాం మేమైతే. అదేవిధంగా ఇక్కడ చూడండి, వేప చెట్టు మధ్యలోంచి చంద్రుడు పైకి రావడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇలాంటి అద్భుతమైన దృశ్యాలను చూడాలంటే ఎంత అదృష్టం ఉంటే తప్ప అందరికీ సాధ్యం కాదు కదా. అంటే పల్లెటూర్లలో కానీ ఇండివిజువల్ హౌసుల్లో కానీ ఉండే వాళ్ళకైతే ఇది సాధ్యమే అని చెప్పవచ్చు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే ఇది సాధ్యం కాదు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వెలుగు కూడా ఏడు కొండల మీద నుంచి అక్కడ వేసిన లైటింగ్ వల్ల వచ్చేదేనండి. ఇలా చంద్రోదయాన్ని చూస్తూ అలా కాసేపు ప్రశాంతంగా చల్లటి గాలికి ఆ వేప చెట్టు, అదేవిధంగా పక్కనే కానగ చెట్టు కూడా ఉంటుందండి. ఆ రెండిటి నుంచి వచ్చే గాలి ఎంత స్వచ్ఛమైనటియో మనందరికీ తెలిసినటివే కదా. ఎన్ని ఏసీలు పెడితే అలాంటి స్వచ్ఛమైన చల్లటి గాలి వస్తుంది. నాకు అందుకే మా ఇల్లు అంటే అంత ఇష్టం అండి. అంత స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక విధంగా బాధగానే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా చంద్రుడు early morning five to five thirty around ఆ టైంలో అన్నమాట. నిద్రలేస్తూనే మనము స్వామికి నమస్కారం చేసుకొని ఆకాశంలో కనిపించే అద్భుతాలని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఉంటానండి. నాకు నేనే నీలిరంగు ఆకాశము, మధ్యలో చంద్రుడు, ఆ తర్వాత మబ్బులు, ఎంత అందంగా ఉంది కదా ఆ దృశ్యం అంతా. ఇలాంటి దృశ్యాలను ఆస్వాదించడానికి ఖచ్చితంగా నేనైతే మార్నింగే లేస్తూ ఉంటానండి. ఖచ్చితంగా సిక్స్ ఓ క్లాక్ ఎంత బా హెల్త్ బాగున్నా బాగలేకపోయినా ఆరు గంటలకైతే లేస్తాను. చిన్నప్పటి నుంచి ఉండే అలవాటును మాత్రం నేను ఇప్పటి వరకు మిస్ చేయలేదు. ఎవరు లేచినా ఎవరు లేకపోయినా నా దినచర్య అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే ప్రారంభమవుతుంది. ఇలా లేచి అలా చూస్తూ ఉంటాను. ఏం పని చేసినా చేయకపోయినా అలా చూడడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉందో కూడా నాకు తెలియజేయండి. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మేము ఉండడం మా అదృష్టంగా భావిస్తూ ఉంటాము.
అదేవిధంగా ఏడు కొండలను ఆనుకొని కపిల మహాముని స్థాపించిన కపిలేశ్వర స్వామి దేవాలయం కూడా ఉందండి. ఆ శివయ్యకు కూడా మనసులోనే ఉదయాన్నే నమస్కారాలు తెలుపుకుంటూ ఉంటాను.
ఎప్పుడు మేము ఇలాంటి ఆనందాలను ఆస్వాదిస్తూ ఉండాలని కూడా కోరుకుంటూ ఉంటాను నేనైతే. మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ నేచర్ని అయితే, చాలా చాలా ఇష్టము. అదేవిధంగా నేను కానగ చెట్టు అని చెప్పాను కదా, మేము ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు చాలా చిన్నగా ఉండేది కానగ చెట్టు, అంటే ఫస్ట్ ఫ్లోర్ కంటే కూడా చిన్నగా ఉండేది. ఇప్పుడు ఆ చెట్టు కూడా పైకి థర్డ్ ఫ్లోర్ అంటే నాలుగు అంతస్తులు పైకి పెరిగిందండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ దృశ్యం అయితే. ముఖ్యంగా ఆకు రాలిపోయి ఆ తర్వాత మళ్ళీ ఆకు వస్తుంది కదా, పచ్చగా చెట్లంతా చాలా అందంగా చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే చెట్టు అండి. మాకు ఈ చక్కటి గాలిని ఇవ్వడమే కాదు, ఇరవై ఏండ్ల ముందు మేము కొన్న కారు కూడా ఈ చెట్టు ఆశ్రయం ఇస్తూ ఉంది. ఎండైనా వానైనా ఆ చెట్టు కిందే ఆ కారు ఉంటుంది. ఆ చెట్టు వల్లే ఆ కారు కూడా అంత సేఫ్గా ఉందని చెప్పవచ్చు నేనైతే. అలా ఎప్పుడు అక్కడే పెట్టేసి ఉంటాం ఆ చెట్టు కింద. చాలా చక్కగా చుట్టూ మంచి వాతావరణంతో మేముండే వీధి అయితే బాగుంటుందండి. పచ్చటి చెట్లు, మామూలుగా సిటీ అంటే చెట్లు కనిపించవు కదా, కానీ మా వీధి అందుకు విరుద్ధమండి.
పచ్చ
పచ్చ పచ్చని చెట్లతో చాలా అందంగా ప్లజెంట్గా ఉంటుంది. చాలా ఇష్టమైన ప్లేస్ అన్నమాట మాకైతే. మా ఇంట్లో వాళ్ళమంతా నేచర్ని చాలా ఇష్టపడతామండి, ఆస్వాదిస్తాము, ఆనందిస్తాము, రెండూ ఉంటాయండి. చాలా చాలా ఇష్టం ఇలా గ్రీనరీగా ఉంటే మాత్రము. ఎక్కడైనా ఎన్ని ఇండ్లైనా ఉండొచ్చు, కానీ ఈ ఇంటి నుంచి వెళ్ళడానికి మా మనసు అయితే ఒప్పుకోదు. Maa dream house అని చెప్పవచ్చు దీన్ని అయితే.
మా ఇంటికి రావడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎందుకంటే లిఫ్ట్ ఉండదు, థర్డ్ ఫ్లోర్ అన్నమాట. కానీ ఒకసారి పైకి వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.